వారు పులివెందుల కాదండి, పులివెందుల రెండో స్థానం, మొదటి స్థానం మన pithapuram. ఎందుచేతంటే హీరో గారిని తన్ని తరివేస్తే మళ్ళా జీవితంలో సినిమా నటులు రాజకీయాలకు రారండి. రాకుండా చేయవలసిన బాధ్యత ప్రజలందరి మీద ఉందండి. ఎంచేతంటే అండి, వీళ్ళు షూటింగ్ల కోసం ఎమ్మెల్యే పదవి కావాలంట అర్జెంటుగా. ప్రజలు సేవ చేయడం కోసం కాదండి పదవులు, వాళ్ళు షూటింగ్లోకి వెళ్ళడం కోసం ఎమ్మెల్యే పదవి కావాలా. మనం నాశనం అయిపోవాలా, మాకు కష్టం వస్తే ఎవరు చెప్పుకోవాలా? హైదరాబాద్ చెప్పుకోవాలండి, షూటింగ్లో బెంగళూరు నుండి చెప్పుకోవాలా, షూటింగ్లో లండన్లో నుండి చెప్పుకోవాలా, ఎక్కడ చెప్పుకోవాలి? మనం స్థానికంగా ఉన్న వాళ్ళని మనం ఎన్నుకుంటే మాకు అందుబాటులో ఉంటారండి అయ్యా. వారి చేత పలు కార్యక్రమాలు చేయించుకోవాలండి అయ్యా. ప్రజల్లో చైతన్యం విపరీతంగా వచ్చింది. నాయకుల కన్నా ప్రజలు చాలా తెలివైన వాళ్ళండి. మంచి చెడు తెలుసుకోగల శక్తివంతులు ప్రజలు ఈరోజు అయ్యారండి అయ్యా. అయ్యా చూస్తూ ఉన్నారు సినిమా నటుల యొక్క ఉపన్యాసాలు. pithapuram ప్రజలు డబ్బు కమ్ముడైపోతారటండి అయ్యా. 1,00,000 రూపాయలు చెప్పుడు ఇచ్చేస్తారని జగన్ గారు, వీరేమో చెప్పడం అండి అయ్యా. అయ్యా అయినా సరే 3 లక్షల మెజార్టీతో గెలుస్తారటండి అయ్యా. ఉన్నాయా 2 లక్షల చిల్లర లేవు, 3 లక్షల మెజార్టీతో గెలుస్తూ ఉంటున్నారు అయ్యా. ఇది మనం పిచ్చోళ్ళు చేస్తున్నారు సార్. మొఖాన్ని రంగు వేసేసుకునండి, పిచ్చోళ్ళు చేస్తున్నారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.